భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రార్థనా వీరులకు శుభములు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని ఉదంపూర్ జిల్లా కొరకు మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన దేవా, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని ఉదంపూర్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ జిల్లాలో ఉన్న నాలుగు మండలాలు, మూడు వందల అరవై రెండు గ్రామాలు మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ జిల్లాలను పరిపాలిస్తున్నటువంటి నాయకులు న్యాయబద్ధమైనటువంటి ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందించగలుగునట్లుగా వారికి జ్ఞానము, సమయస్ఫూర్తి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ గ్రామాలన్నింటినీ సువార్తతో సంధించండి దేవా. గ్రామాలను పరిశుద్ధపరచండి. ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త ద్వారా అనేక మంది రక్షణ మార్గంలోనికి రావడానికి సహాయం చేయండి. సువార్త సేవ చేయడానికి ప్రభు నీ సేవకులను బలపరచండి, వారికి శక్తినివ్వండి, జ్ఞానం ఇవ్వండి నాయన. మరి ప్రభా దేవా, అనేక మందిని సంధించడానికి అవకాశాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నా నాయన. తండ్రి దేవా, అందరూ రక్షణ పొందాలని మీరు ఎదురు చూస్తున్నారు. మీ రక్షణ మార్గంలో ఈ బిడ్డలు వర్ధిల్లాలని ప్రార్థన చేస్తున్నా. మీ చిత్తమైతే గ్రామ నాయకులు, జిల్లా నాయకులు, ప్రభుత్వాధికారులు అందరి హృదయాలు తెరవండి. మీ ప్రత్యక్షత వారు పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏ ఒక్కరూ నశించిపోవటం మీకు ఇష్టం లేదు కనుక నాయనా మరి ప్రభువా, ఉదంపూర్ జిల్లాలో నాలుగు మండలాలు, మూడు వందల అరవై రెండు గ్రామాలను, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ మీ పాదాల చెంత జ్ఞాపకం చేసుకుంటూ వారి పట్ల మీ కరుణ, కృప, కటాక్షాలు ఉంచాలని బ్రతిమలాడుకుంటూ ప్రార్థనా వీరులందరికీ ప్రభువా ఆరోగ్య క్షేమాలు ఇచ్చి వారిని బలపరచాలని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.